హాయ్ అండి, నమస్తే, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి టమాటా ఉల్లిగడ్డ పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత two spoon oil, oil heat అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటాయి కదా, కొన్ని కారంగా కొన్ని చప్పగా ఉంటాయి కదా, మనం చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఒక వన్ మినిట్ మగ్గిన తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాలుగైదు టమాటాలు తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెడ్ కలర్గా ఉండేటివి అయితే టమాటాలు బాగుంటాయి, కాయలు అయితే కొంచెం టేస్ట్ బాగుండదు. ఈ పచ్చడికి ఈ విధంగానే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత ఈ నేను చూపిస్తున్న విధంగా మగ్గితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయటం వల్ల పచ్చడి అనేది బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్స్ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం బరగ్గానే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు. ఈ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దోశలకు కానీ ఇడ్లీలోకి కానీ చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఇది ఒక వన్ మినిట్ వేగనివ్వాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఇప్పుడు పచ్చళ్ళలోకి షిఫ్ట్ చేసుకుందాం. పచ్చళ్ళలోకి పోపు అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. పచ్చడి అనేది సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye bye friends.